నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. గతేడాది ప్రారంభంలో వీరసింహారెడ్డి, ఆ తర్వాత భగవంత్ కేసరి వంటి సూపర్ హిట్ చిత్రాలతో మంచి ఊపు మీదున్న నందమూరి బాలకృష్ణ ఇప్పుడు తన 109వ సినిమా పైన దృష్టి పెట్టారు. బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇదిలా ఉంటే తనకు హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చిన బోయపాటి శ్రీనుతో చేయబోతున్న akhanda 2 కి సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. బాబీతో చేస్తున్న సినిమా పూర్తయిన వెంటనే akhanda 2 ని సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో ఈ సినిమా ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదటి నుంచి ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లోనే ప్లాన్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే క్యాప్టింగ్ కూడా ఉంటుందని సమాచారం. ఈ సినిమాలో హీరోయిన్ గా కత్రినా కైఫ్, విలన్ గా సంజయ్ దత్ నటిస్తున్నారని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే akhanda 2 చిత్రంలో కూడా సంజయ్ దత్ ను తీసుకోవాలనే ప్లాన్ లో చిత్ర యూనిట్ ఉందని తెలుస్తుంది. ఈ సినిమా చేయడానికి సంజయ్ కూడా సుముఖంగానే ఉన్నారని టాక్. akhanda సాధించిన ఘన విజయంతో ఇప్పుడు ఈ సినిమా సీక్వెల్ akhanda 2 పై భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే భారీ బడ్జెట్ తో అత్యంతంగా భారీగా ఈ సినిమాను తెరకెక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక బాలకృష్ణను పవర్ఫుల్ గా చూపించడంలో ఈ మధ్య కాలంలో బోయపాటి శ్రీనులా ఎవ్వరూ సక్సెస్ అవ్వలేదు. దాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు akhanda 2 చిత్రంతో అంతకు ముందు కంటే పవర్ఫుల్ గా బాలకృష్ణను ఎలివేట్ చేసేందుకు బోయపాటి కసరత్తు చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్, విలన్ క్యారెక్టర్లకు సంబంధించి వినిపిస్తున్న వార్తల్లో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలంటే చిత్ర యూనిట్ అధికారిక ప్రకటన చేయాల్సిందే. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.